ఓం నమో వెంకటేశాయ. Welcome back to our channel. ఇలాంటి సమయాల్లో తిరుమల ఎప్పుడు వెళ్ళకూడదండి. వెళ్తే మాత్రం చాలా ఇబ్బంది పడతారు. అవేంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుని ఎవరు వెళ్ళారు అనేది కూడా చెప్తాను. ముందుగా అయితే నా వీడియోని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మా తమ్ముడు తిరుమల అయితే శ్రీవారి దర్శనార్థం వెళ్ళాడండి. అయితే తను పడిన ఇబ్బందుల గురించి మీకు ఈ వీడియోలో చెప్తాను, తెలుసుకోండి. అలాగే ఈ ఎలాంటి సమయాల్లో అసలు వెళ్ళకూడదు అంటే కనుక, సెలవులు స్టార్ట్ అయ్యేటప్పుడు కానీ, వీకెండ్స్లో కానీ, లేదంటే సెలవులు అయిపోయేటప్పుడు కానీ, లేదంటే బ్రహ్మోత్సవాల సమయంలో కానీ, ఇలాంటి సమయాల్లో అస్సలు తిరుమలలో వెళ్ళకూడదండి. అంటే వెళ్ళొచ్చని అంటే వెళ్ళకూడదని ఇక్కడ నియమం కాదు, కానీ ఆ సమయాల్లో వెళ్తే బాగా రష్ ఎక్కువ ఉంటుంది, ఎక్కువసేపు దర్శనానికి సమయం పడుతుంది. కాబట్టి ఎప్పుడైనా సరే అలాంటి సమయాల్లో మీరు వెళ్ళకపోవటమే మంచిది. అలాగే హర్షిత హర్షిత్ మొన్న సోమవారం నాడు తిరుమలలోకి తిరుమల వెళ్ళారు. ఆదివారం నైట్ బయలుదేరి సోమవారం ఉదయానికి వెళ్ళాడు. ఆ తర్వాత ఆ రష్ చూస్తే చూడ చాలా బాగా ఉందంటండి. అలాగే ఇక్కడ విశేషం ఏంటంటే, జ్యేష్ఠ మాసం జ్యేష్ఠాభిషేకాలు జరుగుతున్నాయి తిరుమలలో. అలాగే గోవిందరాజ స్వామి వారి యొక్క బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. పద్మావతి అమ్మవారికి ఏమో తెప్పోత్సవాలు జరుగుతున్నాయి. మూడు క్షేత్రాల్లో కూడా మరి మూడు ఉత్సవాల చేత చాలా రష్గా ఎక్కువ ఉంటుందండి. ఇలాంటి సమయాల్లో ఉత్సవాలు జరిగేటప్పుడు మరి ముఖ్యంగా వెళ్ళకూడదని నేను చెప్తానండి. ఫుల్గా ఉంటారు. ఇప్పుడు చూసినట్లయితే ఇక్కడ గోవిందరాజ స్వామి వారి యొక్క రథోత్సవం జరుగుతుంది. ఆ రోజు ఆ సోమవారం నాడు ఈ రథోత్సవంలో పాల్గొన్నాడంటండి. కానీ పాల్గొనడం వల్ల చాలా మంచిదే, కాకపోతే జనం మాత్రం విపరీతంగా ఉన్నారంటండి. టోకెన్స్ ముందు రోజే తీసుకోవాల్సి వస్తుంది, ముందు రోజే ఇస్తున్నారంటండి. అది కూడా సాయంత్రమే ఇస్తున్నారంట. నాలుగున్నర నుండి ఎనిమిదింటిలోపు ఇచ్చేస్తున్నారంటండి. ఒకవేళ రేపటికి అయిపోతే కనుక మళ్ళీ ఒక తర్వాత రోజుకి ఇస్తున్నారంటండి. ఈ రోజు కనుక మనం క్యూ లైన్లో నుంచి ఉంటే రేపు నై రేపు మధ్యాహ్నానికి కానీ రేపు సాయంత్రానికి కానీ ఇస్తున్నారంట. లేదు రేపు సాయంత్రానికి కూడా అయిపోయినాయి అంటే కనుక ఆల్టో ఎల్లుండి తర్వాత రోజు ఇస్తున్నారంట అండి ఆ టోకెన్స్. అయితే ఎలాంటి స్పెషల్ సర్వదర్శనానికి మాత్రం దాదాపు పదమూడు గంటలైతే పట్టిందండి. అనుకోకుండా వెళ్ళాడు కాబట్టి అయితే రెండు రోజులైతే పట్టింది. ఫస్ట్ రెండు రోజులు ప్లాన్ చేసుకుని వెళ్ళాడు, కాకపోతే మూడు రోజులైతే పట్టింది. ఎప్పుడైనా సరే ఇలాంటి సమయాల్లో వెళ్ళాలనుకుంటే కనుక ముందుగానే ప్లాన్ చేసుకోండి. అలాగే మళ్ళీ ఒక ముఖ్యమైన ఉద్దేశం అండి, ముఖ్యమైన అది ఏంటంటే అండి, రూములు అంటండి ట్వంటీ వన్ ఇయర్స్ దాటిన వారికి మాత్రమే ఇస్తున్నారంటండి. ట్వంటీ వన్ లోపు అయితే ఇవ్వట్లేదంటండి. ఇదివరకు ఇచ్చేవారు, ఇప్పుడైతే అవి ఆపేశారంటండి. ఎవరైనా సరే కొంచెం పెద్దవాళ్ళు వెళ్తే మాత్రమే ఇస్తున్నారంటండి. రూములు కూడా దొరకట్లేదంట, లాకర్లు కూడా ఫుల్గా ఉంటున్నారంటండి. అసలు చాలా ఇబ్బందిగా ఉంది. ఇప్పుడు వెళ్ళే వాళ్ళు ఏమన్నా ఈ నెలాఖరులోపు వెళ్ళే వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక మానుకోవటం మంచిది. కానీ విడిగా రోజుల్లో వెళ్తే కొంచెం ఫ్రీగా ఉంటుందని నేను నా ఉద్దేశము. ఎలా అంటే సెప్టెంబరు అలా మధ్యలో, అంటే చదువులు కాలేజీలు అన్నీ తెరిచిన సమయాల్లో వెళ్తే మాత్రం కొంచెం ఫ్రెష్గానే ఫ్రీగానే ఉంటుంది. కానీ ఎప్పుడు తిరుమలలో జనం ఉంటారు. కాకపోతే కొంచెం ఇవి విడి రోజుల్లో కంటే అంటే ఈ సెలవుల రోజుల్లో కంటే ఆ రోజైతే కొంచెం ఫ్రీగా ఉంటారని నా ఉద్దేశము. ఇక్కడ మీ వీడియోల్లో చూసినట్లయితే మొత్తం మీకు ఇక్కడ కనపడుతుంది తిరుమల మొత్తం, తిరుచానూరు చూపిస్తున్నాడు. అలాగే నేను ఈ వీడియో తీసి పెట్టమన్నానండి మీకోసం. అలాగే కపిల్ తీర్థం కూడా వెళ్ళాడంటండి. కపిల్ తీర్థము, ఇస్కాన్కి ఇవన్నీ కూడా చూసి వచ్చాడు. అయితే నేను చెప్ప నేను ఇవి కూడా చూడమని చెప్పాను. ముందు రోజు సోమవారం నాడు మొత్తం ఇవన్నీ చూసుకుని మంగళవారం నాడు కొండ మీదకి వెళ్ళి స్వామివారి దర్శనానికి వెళ్తే మంగళవారం నైటు నాలుగు గంటలకు, మంగళవారం మధ్యాహ్నం నుండి నాలుగు గంటలకి క్యూ లైన్లోకి వెళ్తే తర్వాత రోజు నాలుగు గంటలకు బయటకు వచ్చాడంటండి. ఉదయం తెల్లారగట్ట నాలుగు గంటలకైతే వచ్చాడంటండి. కానీ దర్శనం మాత్రం బాగా జరిగిందని చెప్పారు. కాకపోతే ఇది ఈ సర్వదర్శనం ఎటువంటి టోకెన్ లేకుండా వెళ్ళిన దర్శనానికి కనుక పదిహేను పది గంటల పైనే పడుతుందంటండి. అదే టోకెన్ ఉంటే కనుక మూడు నాలుగు గంటల్లో అయితే అయిపోతుందంట దర్శనము. అది రష్ని బట్టి అండి. అలాగే వీకెండ్స్ అసలు వెళ్ళకూడదండి. వీటి రోజుల్లో కూడా వీకెండ్స్ శని, ఆది, సోమ ఈ మూడు రోజులు మాత్రం ఈ మూడు రోజులు అసలు వెళ్ళకపోవటం మంచిది. అలాగే లాంగ్ వీకెండ్స్ కానీ అంటే సోమ శుక్ల, శని, ఆది, సోమ ఇలా నాలుగు రోజులు ఏమైనా సెలవులు వచ్చినా కూడా మనం వెళ్ళకూడదు. అలాంటి సమయాల్లో కూడా ఫుల్గా ఉంటారు. మనం వెళ్తే కనుక బుధ, గురు, శుక్ల లేదంటే మంగళ, బుధ, గురు, శుక్ల ఈ మధ్యలో వెళ్తే మాత్రం ఫ్రీగా ఉంటుంది. అయితే కాకపోతే కొండ మీద మాత్రం మనము గురువారం నాడు దర్శనం చేసుకుని శుక్రవారం నాడు కిందకు వచ్చేస్తే అమ్మవారి దగ్గరికి వస్తే సరిపోతుంది. అప్పుడు కూడా కొంచెం రష్ తక్కువే ఉంటుంది. కానీ శుక్రవారం కానీ శనివారం కానీ కొండ మీద దర్శనం మాత్రం కొంచెం కష్టమే, అంటే అవుతుంది, కాకపోతే చాలా టైం పడుతుంది. అదే అక్కడ విశేషము. ఇక్కడ చూసినట్లయితే ఇస్కాన్కి కూడా వెళ్ళాడు. ఇస్కాన్లో కూడా స్వామివారి దర్శనం చేసుకున్నాడంటండి. ఈ విధంగా మనతో పంచుకోవడానికి, మీ అందరితో పంచుకోవడానికి ఈ వీడియో అయితే పెట్టాడు. మీకు ఎలా అనిపించింది? మీరు ఎప్పుడైనా వెళ్ళినప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి సమయాల్లో వెళ్ళకుండా ఉంటే మంచిదండి. వెళ్తే కనుక చాలా ఇబ్బంది పడతారు. అదేంటి నేను చెప్తున్నాను ఈ వీడియోలో, అంటే మీకు ఎవరైనా వెళ్ళే వాళ్ళు ఉంటే వాళ్ళ కోసం అనేది ఈ వీడియో చేయడం జరిగిందండి. చాలా రష్గా ఉందండి, ఎందుకంటే ఇప్పుడు సెలవులు అయిపోయే అయిపోతున్నాయి కాబట్టి రేపు అంటే నిన్నటితోనే అయిపోయినాయి సెలవులు. ఇప్పుడు సోమవారం దాకా కొంచెం వెళ్తూ ఉంటారు, కొంచెం రద్దీగానే ఉంటుంది. చూసుకుని తిరుమల వెళ్ళే వాళ్ళు చూసుకుని వెళ్ళవలసిందిగా నేను కోరుకుంటున్నాను. ఈ వీడియో ఇంతేనండి. చూడండి, ఇక్కడ వరకు చూడండి. అలాగే రేపు గోవిందరాజ స్వామి వారి యొక్క తిరుచి సేవ, అలాగే స్వామివారి వెంకటేశ్వర స్వామివారి యొక్క దర్శనం కూడా ఉంటుంది. తప్పకుండా రేపటి వీడియోలో చూడండి. స్వామివారి యొక్క చూడండి ఆనంద నిలయం ముందు పెద్ద గాలి గోపురం దగ్గర అండి. అలాగే ఇక్కడ చూసినట్లయితే స్వామి ఆంజనేయ స్వామి వారికి నివేదన నివేదన వెళ్తుంది. చూసినట్లయితే ఈ విధంగా వెళ్తుందండి ఉదయము. మీకు చూపిస్తున్నాను చూడండి.
ఈ వీడియో మీకు నచ్చిందనే భావిస్తున్నాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటప్పుడు మాత్రం తిరుమలలో తిరుమలకి వెళ్ళటం మంచిది కాదు. అంటే కొంచెం తొక్కిసలాటలు ఇలాంటివి కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. అలాంటి సమయాల్లో వెళ్ళకుండా ఉంటే మంచిది. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను.